నమస్తే అండి, నేను rajak. ఈ అబ్బాయిని చూసినారు కదా. సో ఈ అబ్బాయి వచ్చేసి వైసీపీ పార్టీకి హార్డ్ కోర్ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. అదేవిధంగా సోషల్ మీడియాలో వీడియోలు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాడు. మరి ముఖ్యంగా చిన్న పిల్లోని పెట్టించి సో ఆ అబ్బాయి చేత బూతులు మాట్లాడిస్తా వీడియోలు పెడతా ఉంటాడు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో నేను జగనన్న వీరాభిమాని అది ఇది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అభిమానం ఉండొచ్చు, తప్పులేదు, అభిమానం ఉన్నంత మాత్రం నష్టం కూడా లేదు. కానీ ఏంటంటే చేసేటటువంటి పనులు అనమాట. ఎలక్షన్స్ ముందు ఇతను మాట్లాడినటువంటి మాటలు గాను ఎలక్షన్స్ అయిన తర్వాత ఇతని మీద దాడి కూడా చేసినారు కొంతమంది టీడీపీ పార్టీ క్యాడర్ అనుకుంటా. అయితే ఇప్పుడు ఇతని గురించి ప్ర చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఇతను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు. మరి ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అర్థం కావట్లేదు నాకైతే. తెలంగాణకి సంబంధించినటువంటి మన సజ్జనార్ గారు ఎప్పటికప్పుడు ఇలాంటి వాళ్ళు, నిన్న నిన్న మొన్న బయాసన్ని యాదవ్ కూడా ఒక వీడియో ఏదో కెమెరా కొంటున్నట్టు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తే దానికి సంబంధించి కూడా సజ్జనార్ గారు రియాక్ట్ అయినారు. అదేవిధంగా యాంకర్ శ్యామల ఒకప్పుడు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉంది, ఈరోజు నీతులు చెప్తుందిలే, మన గురించి తర్వాత మాట్లాడదాం మనం. అదేవిధంగా చాలామంది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తా, ఎవడో ఇక్కడ ఈగల్ సంబంధించినటువంటి టాటూ వేయించుకున్నాడు అతను ఒకడు, డబ్బులు వెదజల్లుతూ ఉంటాడు, లేదా బెట్టింగ్ యాప్స్ ద్వారా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రమోట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోరా, సమాజం సంకనాగిపోతూ ఉంది. మరి ముఖ్యంగా Cinema ఆర్టిస్టులు కావచ్చు, లేదా టీవీ సీరియల్ ఆర్టిస్టులు కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్ టెలిగ్రామ్కి రండి, అక్కడికి రండి, ఇక్కడికి రండి అని చెప్పేసి ఒక కూపంలోకి ముంచుతున్నారు. సో ముందుగా ఇతను ఏం చెప్తున్నాడో అది అయిన తర్వాత దానికి సంబంధించి మనం రియాక్ట్ అవుదాం. ఎంత దారుణంగా ఉంటుందంటే వీళ్ళ బెట్టింగ్ మాఫియా చూడండి. చెప్పు బ్రో.
నేను ఒక కొత్త మ్యాక్బుక్ అయితే కొన్నాను. ఎలా కొన్నానో తెలుసా? మీ అందరికీ
కొత్త మ్యాక్ బుక్ కొనేసాడంట, కొత్త మ్యాక్ బుక్కే కొనేసాడు, లక్ష లక్ష
ఒక గేమింగ్ ప్లాట్ఫామ్ తీసుకొస్తాను, దాని పేరే క్రోమ్ లెవెన్.
ఏదో క్రోమ్. నెక్స్ట్
దాంట్లోనే నేను గేమ్స్ ఆడి మనీ అయితే ఎర్న్ చేసుకుని అయితే కొన్నాను.
గేమ్స్ ఆడి మనీ ఎర్న్. గేమ్స్ అంటే ఏంటి? మనీ ఎర్న్ చేసేకాడికి గేమ్స్లో అంత డబ్బులు వచ్చేస్తే యూట్యూబ్లో ఈ యుద్ధాలు చేయడం ఎందుకు? ఆ చిన్నపిల్లని పెట్టించి ఏదో రొట్టగాడ పెట్టగాడ ఏదో పేరు పెట్టేసి ఆ బుడ్డోని బూతులు తిట్టడం ఎందుకు, లేదా ఆ బుడ్డోడు బూతులు తిట్టడం ఎందుకు? ఎంత లక్షల లక్షలు వస్తాయి కదా బెట్టింగ్ యాప్స్ ద్వారా. సో గేమ్స్ ఆడితే లక్షల లక్షల డబ్బులు వస్తున్నాయి కదా, మన మ్యాక్ బుక్ కొనే అంత డబ్బు వస్తుంది కదా, మరి అలాంటప్పుడు ఎందుకు ఎందుకు ఇలాగా? నెక్స్ట్ ఏంటి?
సో ఆ గేమ్ లింక్ వచ్చేసి నా ఇన్స్టాగ్రామ్ బయోలో ఉంది, ఇట్లా రండి.
అదిగో వీళ్ళ ప్రమోషన్స్ ఎలా ఉంటాయి అంటే ఇన్స్టాగ్రామ్ నుంచి టెలిగ్రామ్ వరకు అంతా కూడా నడుపుతున్నారు అనమాట. ఈ దీనిలో ఈ వలలో చిక్కుకుపోయి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి. కొంపలు ఆరిపోతే మీకు అర్థం కావట్లేదు ఈ బెట్టింగ్ మాఫియా మాయలో పడితే కనుక. నెక్స్ట్
సో నా ఇన్స్టాగ్రామ్ బయోలో
మళ్ళీ మనోడికి మూడు లక్షల పదిహేను మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారనమాట.
ఉంది. దీంట్లో ఇక్కడ ఇన్విటేషన్ లింక్ అని ఉంది, ఇక్కడ క్లిక్ చేస్తే కనుక యాప్ ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం రిజిస్టర్ అయితే అవ్వాలి.
వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా ఆరిపోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆస్తులన్నీ పెట్టండి, మీ మీ సిస్టర్లకు లేకపోతే కూతుళ్ళకు పెళ్ళిళ్ళ కోసం ఉంచినటువంటి డబ్బు నగలు అన్నింటినీ కూడా దానదత్తం చేసాడు దాంట్లో పెట్టేసి.
సో ఇక్కడ మనకి రిజిస్టర్ అయిన లాగిన్ అని ఫోన్ ఫోన్ నెంబర్ దీంట్లో.
అకౌంట్లు అకౌంట్లు ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటే టెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. సో దీన్ని విత్డ్రాల్ కూడా చాలా ఈజీ చేసుకోవచ్చు.
చేసేయచ్చు.
మీరు మీరు మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తాను ఇస్తాను స్వయంగా. వెంటనే వెళ్ళి జాయిన్ అవ్వండి.
అది వెంటనే వెళ్ళిపోయి జాయిన్ అయిపోండి. వెంటనే జాయిన్ అయిపోయి మీ ఆస్తులన్నింటినీ కూడా కరెక్ట్ కొట్టుకోండి.
ఈ గేమ్ లింక్ నా బయోలో ఉంది, అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా నా బయోలో ఉంది.
ఉంది
దాంట్లో ప్రొడక్షన్ నేనే ఇస్తాను స్వయంగా. వెంటనే వెళ్ళి జాయిన్ అవ్వండి.
అదనమాట సంగతి. అదండి పరిస్థితి. వీళ్ళ వీళ్ళేందో వీళ్ళ విధానాలేందో అర్థం కావట్లేదు. డబ్బు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి లీగల్ వేలో. నాకు అదే అర్థం కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అర్థం కావట్లేదు. అంటే సైబర్ డిపార్ట్మెంట్స్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అర్థం కావట్లేదు. రోజుకి కొన్ని లక్షల రకాలు కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ఒక్క నెలలో ఒక సంవత్సరంలో మన రాష్ట్రం నుంచి కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ సైబర్ క్రైమ్స్ అనో లేకపోతే ఈ బెట్టింగ్స్ మాఫియానో వాటి ద్వారా వీటి ద్వారా నష్టపోతున్నారు. ఇటీవల ఒక సంఘటన కూడా జరిగిందనమాట ఈ బెట్టింగ్స్కి సంబంధించి. ఒక చిన్న పిల్లోడు టెన్త్ క్లాస్ అనుకుంటా, వాళ్ళ ఇంట్లో స్మార్ట్ ఫోన్ ఉందంట. సో వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ అవి చిన్నోడికి తెలుసు అంట. అంటే ఆ పాస్వర్డ్లు రెగ్యులర్గా ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి అందరికీ తెలిసిందే కదా, అది కొంచెం ఐడియా ఉందంట. వీడు ఏం చేస్తున్నాడు, ఇలాగే సోషల్ మీడియాలో ఒక బెట్టింగ్ యాప్ అని చెప్పేసి చూసి డబ్బులు వస్తాయి అని చెప్పేసి, అంటే డబ్బు సంపాదిద్దాం అని చెప్పేసి పేరెంట్స్కి హెల్ప్ ఉందని చెప్పేసి గేమ్ ఆడితే డబ్బులు వస్తాయి కదని చెప్పేసి చెప్పారని చెప్పేసి వీడు ఏం చేశాడంటే ఆ యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇన్స్టాల్ చేసుకున్నాడంట. ఇన్స్టాల్ చేసుకుని వేసిన తర్వాత మళ్ళీ డబ్బులు యాడ్ చేయాలి కదా, ఏముంది యాడ్ అని కొట్టంగానే వాలెట్ వచ్చింది. వెంటనే ఏం చేశాడు, వెంటనే డబ్బులు యాడ్ చేసేసాడు. ఏమైంది, దాదాపు పది లక్షలు పదిహేను లక్షలు పోతే లబోదిబోమని చెప్పేసి కొట్టుకున్నటువంటి పరిస్థితి. ఆ డబ్బులు తిరిగి రావు. వీళ్ళు చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఇది కొట్టేస్తున్నాను, నాకు ఇదే నిన్న నిన్నేమో ఆడేమో కెమెరా కొనేసాను నేను ఒక లక్ష పెట్టి అంటాడు, ఏడేమో ఐపాడ్ ఐప్యాడ్ కొనేసాను అంటాడు, లేకపోతే మ్యాక్ బుక్ కొనేసాను అంటాడు. ఏంది ఇది? ఇతను వచ్చేసి వైసీపీ పార్టీ కార్యకర్త. ఈ విధంగా జనసేన పార్టీ వాళ్ళు ప్రమోట్ చేసి నేను ఇదే విధంగా వీడియో చేస్తాను, టీడీపీ వాళ్ళు ప్రమోట్ చేసి ఇదే విధంగా వీడియో చేస్తాను. ఇదేం దరిద్రం? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకుంటా వచ్చే వచ్చేటటువంటి సంపాదనతో బాగడం ఎంతవరకు కరెక్ట్? సో తప్పనిసరిగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంది.